సుందరవనాన్ని కేసరి అనే సింహం పాలించేది. దానికి మంత్రి కుందేలు. మృగరాజు ఒకరోజు కుందేలుని పిలిచి,
మన అడవి జీవుల్లో అత్యవసరంగా ఎవరికైనా సాయం చేయాల్సి ఉందా అని అడిగింది. దానికి కుందేలు, మృగరాజా, సాయం కోసం చూసేది వృద్ధ ప్రాణులే అంది కుందేలు. అప్పుడు జంతువులతో సమావేశం ఏర్పాటు చేసి వృద్ధ జీవుల సంరక్షణకు సూచన ఇవ్వాలని కోరింది సింహం. అప్పుడు కుందేలు, రాజా, మనం తీసుకునే ఆహారంలో కొంత భాగం వీటికి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం అంది. ఇలా ఇస్తే మనకేమైనా లాభం ఉందా అంది నక్క. అవి మనలా పరిగెత్తలేకపోవచ్చు,
కానీ అరుస్తూ వేటగాళ్ల బారి నుంచి నా పిల్లలను కాపాడాయి అంది జింక. ఒక కొండముచ్చి నేను ఆహారానికి వెళ్ళినప్పుడు నా పిల్లలను డేగ నుంచి రక్షించింది. అవును మృగరాజా, మేము ఆహారం కోసం వెళ్ళినప్పుడు మా పిల్లలను వృద్ధ జంతువులే చూసుకుంటున్నాయి. కాబట్టి వాటిని చూసుకోవడం మన బాధ్యత. పైగా మా పిల్లలకు వేటాడేటప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా అన్ని విషయాలు నేర్పిస్తున్నాయి. వాటి వల్ల మనకు లాభమే తప్ప నష్టం లేదు అంది తోడేలు. అప్పుడు మృగరాజు, నడవలేని, ఆహారం తెచ్చుకోలేని జీవులకు మిగతా జంతువులే తీసుకొచ్చి ఇవ్వాలి, అది బాధ్యతగా భావించాలి అని చెప్పింది. అలాగే మిగతా జంతువులన్నీ సరేనన్నాయి. ఎలుగుబంటి ముందుకొచ్చి, ఎవరికైనా అనారోగ్యం సోకితే ఉచితంగానే వైద్యం చేస్తాను అంది. ఆ ఆలోచనకు మృగరాజు అభినందించింది. ఇక అప్పటి నుంచి వృద్ధ జీవులకు ఎలాంటి ఆపద రాకుండా చూసుకున్నాయి మిగతా జంతువులు.